హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజైతే మేము మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. సో మామిడికాయ పచ్చడి ముందుగా ఒక మామిడికాయలు కట్ చేసి కత్తి, అలాగే మామిడికాయ ముక్కలు అయితే శుభ్రం కట్ చేసుకొని వాటిలో అల్ల గర్భాలు అంటారు, అంటే మామిడికాయ ఏమంటే పొట్టు తీయాల. తీసేసిన తర్వాత ఇలా నీట్గా తుడిచేసి 5 మానికల మామిడికాయ ముక్కలు అయినాయి. సో 5 మామిడికాయలకి మనం తవ్వ అంటాం కదా, తవ్వతో తవ్వ పోసుకొని 3 గిద్దెలు కారం పోసుకోవాలి. సో చూసారండి, గిద్దె అంటే అదే అండి, చిన్న గిద్దె, వెనకట గిద్దెలు అనేవాళ్ళు. సో 3 గిద్దెల కారం అయితే పోసుకుంటున్నారు. 3 గిద్దెల కారం. అలాగే ఒకటైంది, రెండు, మూడోది. 3 గిద్దెల కారం పోసుకున్నారు. సో ఉప్పు కూడా ముక్కలు అలా తిప్పుకొని మొత్తం కారం అంతా ముక్కల మీదకి అలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ వేరే వాళ్ళు మళ్ళీ కట్ చేస్తున్నారు ముక్కలు. ఉప్పు కూడా సేమ్, కారం ఎంత పోసినా కూడా ఉప్పు కూడా అదే విధంగా పోసుకోవాలి. ఉప్పు చూడండి, పచ్చట్లు ఉప్పు సపరేట్ ఉంటుందండి, పచ్చడి ఉప్పు అంటారు. మనకి మామిడికాయ పచ్చడికి సపరేట్ ఉప్పు ఉంటుంది. సో ఆ ఉప్పు తీసుకొని ఈ విధంగా అయితే పచ్చడిని కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉన్నదండి. ఉప్పు కారం అన్నీ అయితే సరిపోయినాయి. చూడండి, కొంచెం గడ్డల్లో ఉప్పు కొంచెం గడ్డలోనే మొత్తం చెరుపుతున్నారు. ఇంకో గిద్దె ఒకటి, ఇందా కారం ఎన్ని పోసామో సో గిద్దెతో కూడా 3 గిద్దెలు ఉప్పు వేసుకోవాలి. తవ్వ 3 గిద్దెలు ఉప్పు. కారం ఎట్లా వేసుకున్నాం ఉప్పు కూడా ఆ విధంగా వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, అన్నీ సరిపోను ఉంటాయి. 5 మానికలకి నేను చెప్పేది, 5 మానికలకి అయితేనే ఇట్లా. ఇంకా కొలిసే దాన్ని బట్టి మన ముక్కలు ఎన్ని మానికలు అయితే దాన్ని బట్టి కారం ఉప్పు పోసుకోవాలి. మొత్తానికైతే ఉప్పు కారం అయితే వేసుకున్నారు. ఇక మొత్తం కలుపుకోవాలి. నూనె కూడా ఫస్ట్ పల్లి నూనె వాడతారు చాలామంది. పల్లి నూనె, పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మెంతిపిండి, ఆల్రెడీ మెంతులు వేయించి పొడి పెట్టారు. మెంతిపిండి మీకు నచ్చినంత వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత. మరీ ఎక్కువైతే చేదు అయిద్ది పచ్చడి. సో కొంచెం మెంతిపిండి, ఎల్లిపాయలు ఎచ్చపచ్చగా దంచిన ఎల్లిపాయలు. ఎల్లిపాయలు పచ్చట్లో మామిడికాయ పచ్చడి ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయలు మేమైతే కేజీ ఎల్లిపాయలు అయితే పోస్తున్నాం. పచ్చ పచ్చ దంచారు. ఇంకా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. నూనె పోసి, శనగ నూనె అయితే పోసిన ఒక ప్యాకెట్ కేజీ కలిపి ఇక మొత్తం మా సీనన్న అనమాట. సీనన్న పచ్చళ్ళు బాగా పెడతాడు. సీనన్న, లక్ష్మి, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మాయి, కోడలు. మొత్తాన్ని అయితే ఈ విధంగా ముక్కలన్నింటినీ తిప్పాలి. సీనన్న అయితే పచ్చడి పెడతాడు. అటు సుభద్ర అత్తయ్య, వాళ్ళ బిడ్డ బిడ్డ లక్ష్మి. ఇప్పుడు ఆ ముక్కలు దొరుకుతుంది వాళ్ళ అమ్మాయి ఏమో. మా వీళ్ళే మామిడికాయ పచ్చడి పెడుతున్నారు. సీనన్న అయితే పచ్చడి మస్తు కలుపుతాడు. పల్లెటూరులో ఈ విధంగా అయితే పచ్చడి పెట్టుకుంటారండి. చూడండి, ఇక మొత్తాన్ని అయితే కలుపుడు అయిపోయింది. ఆయిల్ పోసి జాడీలో వేస్తున్నారు. ఇక మేమైతే లాస్ట్లో అయితే ఇక పచ్చడి అంతా వేసిన తర్వాత ఇక అందరం అన్నం కలుపుకొని తిన్నామండి. భలే టేస్ట్ ఉంటుంది. ఒక జాడీ అయితే నిండింది పచ్చడి. రెండు జాడీలు పచ్చడి పెడతారు. అంటే సంవత్సరం ఉండాలి కాబట్టి వాళ్ళు ఎక్కువ పచ్చళ్ళు వ్యవసాయం పనులకు వెళ్తారు కాబట్టి పచ్చళ్ళు ఎక్కువ యూజ్ అవుతాయి. అందుకోసం పచ్చళ్ళు పెడుతున్నారు. చూసారుగా, మొత్తానికి అయితే రెండు జాడీల పచ్చడి అయితే అయిపోయింది, మామిడికాయ పచ్చడి. సో ఇక అక్కడ అయితే పచ్చడి అయిపోయింది. ఇక అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. అక్క వాళ్ళు దేవుణ్ణి పెడుతుంటే అమ్మ వాళ్ళు, పెద్దమ్మలు, కోడళ్ళు, అమ్మమ్మలు, అత్తయ్యలు అందరం కలిసి అయితే వచ్చాము. ఇంక అందరం బయట కూర్చున్నాం. అమ్మ, నాన్న, అత్తయ్య, పెదనాన్న, పెద్దమ్మలు, చెల్లె వాళ్ళు, తాత, మా తాత ఆయన, స్వాతక్క, అందరం కూర్చొని బయట అయితే ముచ్చట్లు పెట్టాము. సో ఇక మళ్ళీ అందరం కలిసి ఇక వెంచర్కి వచ్చామండి. ఈ చూశారు కదండి ఈత పండ్లు. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది తినక ఈత పండ్లు. అక్కడ కానీ వెంచర్లో చెట్టు చూడండి, గెలలు బాగా కాసినాయి. ఈతకాయలు చాలా తీయగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా అందరం కలిసి ఇక ఆడ ఒక గడ ఉంది ఆల్రెడీ. ఉపేంద్ర అన్నయ్య, అమ్మ, పెద్దమ్మ వాళ్ళు, కోడళ్ళు అందరం కలిసి వెళ్ళాము. చెల్లె, నాన్న, పిల్లగాళ్ళు, తేజు.
చూడండి ఈతకాయలు. ఈతకాయలు అయితే కోసుకున్నాం, తినుకుంటా పార్క్లోకి వెళ్తున్నాం అండి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా తింటాము. సో చూశారుగా, మా అక్క వాళ్ళ అబ్బాయి మేనల్లుడు అనమాట. వాడు ఉయ్యాల ఊగుతాండు, ఉయ్యాల కాదు గుర్రం ఊగుతాండు, సారీ, గుర్రం బొమ్మ ఎక్కి. ఇంకా అందరం కలిసి మా తేజు, అక్క స్వాతి అక్కల అమ్మాయి కోడలు వీళ్ళు ఇది ఆడతారు. అందరూ ఉయ్యాలనే తూగుతున్నారు. శ్రీజ ఏమ కోడలే, అమ్మ వాళ్ళ ఇది, అమ్మ పెద్దమ్మ, ఆ పెద్దమ్మ, అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లె పిల్లగాళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు అందరం కలిసి అయితే సరదాగా పార్క్ అయితే వచ్చాం. ఇంకా రిటర్న్ అవుతున్నాం. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ ఈతకాయలు అయితే మళ్ళీ కోసుకున్నామండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. సరదాగా ఇక అందరం కలిసి అయితే వచ్చాము. సో అందరం కలిసి అలా వెళ్ళి పార్క్లో ఎంజాయ్ చేసి అయితే వచ్చేసామండి. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఉయ్యాల కాడికి పోయినాం. ఉయ్యాలలో వర్షం ఉయ్యాలు ఉన్నాయి. అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు, పిల్లగాళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు, అటు అందరం కలిసి ఉయ్యాల అయితే ఊగుతున్నాం. భలేగా ఉంది ఊగుతుంటే, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా. చూశారు కదా, ఇంక మొత్తానికైతే ఇలా ఎంజాయ్ చేసాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.